స్వాగతం పలుకుతున్నారు మన కార్యకర్తలందరూ.
కార్మికుడై మా కర్షకుడై కదిలొస్తున్నావు వైఎస్ జగనన్న నీ రాజా మల్లుదే అంటూ వైఎస్ఆర్ సిపి జెండా.
అభివృద్ధిని చూసి మెచ్చి మరి చాలా మంది ఎన్నో పార్టీల నుంచి మరి వైఎస్ఆర్ అభివృద్ధి మరి అదనపు కార్యదర్శి పోరెడ్డి నరసింహారెడ్డి గారికి స్వాగతం. ప్రతి ఒక్కరు వాళ్ళు మరి వైఎస్ఆర్సీపీలో చేరుతున్న ఇవాళ రఘురామ్ రెడ్డి గారు, అలాగే నేను చేరబోతున్న రఘురామ్ రెడ్డి గారు రెండు మాటలు మాట్లాడతారు. గట్టిగా చెప్పండి.
ప్రొద్దుటూరు మున్సిపల్ పరిధిలో ఏడో వార్డులో పల్లె రఘునాథ్ రఘురామరెడ్డి గారి ఆధ్వర్యంలో, అదే మాదిరి పద్మావతి, ఈమె సోములవారిపల్లె గ్రామ పంచాయతీ నివాసురాలు, పెన్నానగర్లో ఉంటుంది. వీళ్ళ ఇద్దరి ఆధ్వర్యంలో ఇక్కడ సుమారు ఒక వంద కుటుంబాలు టీడీపీ బీజేపీ వీళ్ళిద్దరు కూడా ఒకరు బీజేపీ ఒకరు తెలుగుదేశంలో ఇదివరకు పనిచేస్తా ఉన్నారు. ఈ తెలుగుదేశం బీజేపీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఏ కండిషన్స్ ఏం లేకుండా జగనన్న ప్రభుత్వం కోసం రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని మళ్ళీ మూడవసారి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి శాసనసభ్యునిగా చేసుకోవాలా. ఈయన రెండు సార్లు మాత్రం MLA అయినాడు ఇప్పటి వరకు. ఒకసారి ప్రతిపక్షంలో ఉన్నాం, ఒక్కసారి అధికారంలో ఉన్నాం. ఈ ఒక్కసారి అధికారంలో ఉండే రెండు సంవత్సరాలు కరోనాతో ఈ రాష్ట్రంలో మనం ఏం అభివృద్ధి చేయలేకపోయినాం. కేవలం ఒక రెండున్నర సంవత్సరం మూడు సంవత్సరాల్లో మాత్రమే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎంత మేలు జరిగిందో, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా కళ్ళకు కనిపించేటట్టు ఈ రెండున్నర మూడు సంవత్సరాల కాలంలోనే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని ఇంత అభివృద్ధి చేస్తున్నాడు అంటే తిరిగి ఆయనకు మరొకసారి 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 ఇంకా ఒక రెండు మూడు సార్లు తిరిగి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని మళ్ళీ కూడా MLA చేసుకొని తిరిగి జగనన్న ప్రభుత్వం తెచ్చుకుంటే ఈ జగనన్న ప్రభుత్వంలో పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళందరికీ కూడా మంచి సంక్షేమం అందింది. రాచమల్లు నాయకత్వంలో ప్రొద్దుటూరు అభివృద్ధి జరిగింది అని చెప్పి వీళ్ళ ఇద్దరి ఆధ్వర్యంలో ఒక వంద కుటుంబాలు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లనే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో చాలా చోట్ల తెలుగుదేశం BJP నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉండేది మీ అందరికీ తెలుసు. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే వాళ్ళ పార్టీ అంటే వర్గాలు, వాళ్ళ రెండు మూడు వర్గాలు ఉంటాయి, ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలోనే పనిచేస్తూ ఉంటారు, వాళ్ళకు వాళ్ళే కండువాలు వేసుకుంటారు. నిన్ననో ఎప్పుడో చూసినాం ఆ వివేకానంద కాలనీలో మాజీ మండలాధ్యక్షులు పెద్ద ఆయన రాఘవరెడ్డి గారు, కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి గారు వాళ్ళు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, వాళ్ళకే పోయి నిన్న కండువా వేసినారు. ఒక పార్టీను మారడం, ఇంకొక పార్టీ నుంచి ఇంకొక పార్టీకి చేర్చుకోవడం అంటే ఈ మాదిరి ఉండాలి, అంతే తప్ప వాళ్ళ వర్గాలు రెండు మూడు వర్గాలలో ఉండేటోళ్ళు ఆ వర్గం నుంచి ఈ వర్గం, ఈ వర్గం నుంచి ఆ వర్గం, నాలుగైదు సార్లు ఒకటే వ్యక్తికి తెలుగుదేశం పార్టీ కండువాలు మార్చి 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 కప్తా ఉంటారు. అది వాళ్ళ నైజం. మన నైజం మనం చేసేది స్వచ్ఛందంగా వేరే పార్టీ నుంచి మన పార్టీలోకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వేవంతా కూడా రాష్ట్రం అంతా కూడా జగనన్న ముఖ్యమంత్రి సిద్ధం సభలు సక్సెస్ అవుతా ఉన్నాయి ఒక సైడు. ఇక్కడ ప్రొద్దుటూరులో కూడా పూర్తి టెండ్రు మాడిపోయి ఎక్కడో వాళ్ళు వాళ్ళ ఊహలు వాళ్ళ అంచనాలు కూడా దొరకకుండా మే రేపు నెల జరగబోయే మే పదమూడో తేదీ వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని ఈ పార్టీలోకి ఇంత అభిమానంగా చేరినటువంటి రఘురామరెడ్డి అన్న గారికి, పద్మావతి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాదరంగా ఆహ్వానిస్తా ఉంది. వీళ్ళు పార్టీలో చేరుతున్నందుకు వీళ్ళకు కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
పార్టీలోకి జాయిన్ అయినటువంటి సోదరుడు రఘురామరెడ్డి గారికి, సోదరి పద్మావతి గారికి నా హృదయపూర్వక స్వాగతాన్ని, శుభాకాంక్షలను తెలియజేస్తూ మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఇది వరకు రఘు మాట్లాడినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నన్ను ఇంప్రెస్ చేసినాడు.
నేను వినగలిగిన స్థాయిలో మాట్లాడినాడు, ఆలోచించగలిగిన స్థాయిలో మాట్లాడినాడు. హృదయాన్ని స్పందింపజేసి మెదడుతో ఆలోచించే స్థితిలో మీ అందరితో రఘు మాట్లాడినాడని నేను నమ్ముతా ఉన్నా. మనస్ఫూర్తిగా రఘుకు అభినందనలు చెప్తా ఉన్నా. మీరు నమ్మి తీరాలి తల్లి ఒక మాట, రఘు మాట్లాడిన ప్రతి మాట సత్యం, ఒక్కటి కూడా అబద్ధం లేదు అందులో. నా హృదయపు అంతరాల్లో ఉండే మాటలు కూడా అవే, నేను రోజు మాట్లాడుతుండే మాటలు కూడా అవే, నేను మీకు ఇప్పుడు చెప్పాలనుకునే మాటలు కూడా రఘు చెప్పినాడు అన్నీ. ఒకటి, ఈ ఊరు అభివృద్ధి చూడమని చెప్తున్నాడు రఘు. ఈ ఊరు అభివృద్ధి చూస్తే మీరు ఎమ్మెల్యేకు రాచమల్లుకు ఓటేస్తారు. గతంలో ఈ ఊరు ఎట్లుండేది, ఇప్పుడు ఎట్లా అభివృద్ధి చెందింది, గతంలో మనకు తాగడానికి నీళ్లు ఉన్నాయా లేవా, ఎంత ఇబ్బంది పడినాం, అర్ధరాత్రి అపరాత్రి బిందెలతో గంట రెండు గంటలు మాత్రమే రెండు గంటలప్పుడు పట్టుకునే పరిస్థితి, ఒక బిందె రెండు బిందెలు డబ్బులు పెట్టి కొనుక్కునే పరిస్థితి నీళ్లు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఇవన్నీ మార్పు కాదా? ఇవన్నీ ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మార్పులు కాదా? పేదవాళ్ళకి ఆయన చేసిన సహాయం కాదా? పరిపాలనలో వచ్చిన మార్పు కాదా? మీ ఇంటికాడ సచివాలయం పెట్టినాడు, మీరు ఎక్కడికో పోకుండా ఎన్ని పనులు. మీ ఇంటికి వాలంటీర్ పంపించినాడు సేవ చేసేదానికి మనవడు మనవరాలను. పెన్షన్ పొద్దున్న చీకట్లో ఆరు గంటలకే పెన్షన్ ఇస్తారు. ఊరు అభివృద్ధి జరిగింది, మీ కుటుంబం అభివృద్ధి జరిగింది. మరి ఎన్ని చేసిన జగనన్న ఓటేద్దామా, మోసగాడైన చంద్రబాబు నాయుడు ఓటేద్దామా తల్లి? చెప్పండి అమ్మా, మీరే చెప్పండి తల్లి. అమ్మా, జగన్కు ఓటు వేయకపోతే, నిజంగా చెప్తానా, మతికి పెట్టుకోండి, జగన్కు ఓటు వేయకపోతే, మళ్ళీ మూడోసారి చెప్తానా, జగన్మోహన్ రెడ్డి గారికి పేదవాళ్ళు ఓటు వేయకపోతే ఓడిపోయేది ఎవరు తెలిసినా తల్లి? జగన్ కాదమ్మా, పేదవాళ్లే ఓడిపోతారు. ఈ ఎన్నికలు జరుగుతూ ఉండేది రాచమల్లుకు వరదరాజరెడ్డికి కాదు తల్లి, జగనుకు చంద్రబాబు నాయుడుకు కాదు తల్లి. నేను బాగా చెప్తానా, చంద్రబాబు నాయుడు పెత్తందారి వ్యవస్థకు జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి పేదవాళ్లకు పోటీ జరుగుతుంది. జగన్ గెలిస్తే పేదవాళ్ళు గెలుస్తారు, జగన్ ఓడితే మీరు ఓడుతారు తల్లి. ఇది సత్యము, సత్యము, సత్యము. డబ్బులు ఇస్తారు, వాళ్ళు ఇస్తారు, వీళ్ళు ఇస్తారు, తీసుకోండి, తీసుకోండి. ఈ రొంత అయిపోతే వరదరాజరెడ్డి అయినా మరొక రెడ్డి అయినా మీకు లెక్కించాడమ్మా? నువ్వు ఎంటబడి అడిగినా నా బిడ్డ పెళ్లి పెట్టుకునే పదివేలు అంటే పదివేలు సార్లు ఇయ్యడు ఎవరే కానీ. ఈ బుద్ధు మటుకు మీ ఇంటికాడికి వచ్చి బుక్కులు చూసి ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఐదు ఉన్నాయి, ఐదు రెండుల పది తీసుకో పదివేలు అని చెప్పి పిలిచి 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 వల్లమాలిన ప్రేమ ఒలకబోసి ఇచ్చిపోతారు. కారణం అవసరం, అవసరం. దీన్నే మనమేమంటాం మన భాషలో అంటే దయ్యం పట్టినప్పుడే మెట్టుతో కొట్టాలా అంటాం. రాజకీయ నాయకులకు దయ్యం ఎప్పుడు పడుతుంది?
ఎలక్షన్లప్పుడు మాత్రమే దయ్యం పడుతుంది. ఇప్పుడు దయ్యం పట్టింది, మెట్టుతో కొట్టు, శాటతో కొట్టు, పరకతో కొట్టు, యాపమండలతో కొట్టు, ఏ వీడితో కొట్టే కొట్టించుకుంటాం. ఈ లోంతా అయిపోతే మీ జుట్టు పట్టుకొని ఆడిస్తాం మళ్ళీ ఐదేళ్ళు, కరెక్టే కదా? అందుకు తీసుకో తీసుకో లెక్క, ఇబ్బంది లేదు. కానీ ఓటు మాత్రం మీకు మంచి చేసిన ప్రభుత్వానికి, మంచి చేసిన పార్టీకి వేయాలి. మీకు ఎవరైతే మంచి చేసినారో, జగన్ చేసింటే జగన్కి వేద్దాం, చంద్రబాబు నాయుడు చేసింటే చంద్రబాబు నాయుడుకి వేద్దాం. రాచమల్లు మంచోడైతే, రాచమల్లు పేదవాళ్లకు పలికింటే, దానమో ధర్మమో మానవత్వంతో చేసి ఉంటే, ఊరిని అభివృద్ధి చేసింటే, ప్రశాంతంగా ఉంచగలిగింటే, మీకు అందుబాటులో నేను ఉండిన మాట నిజమైతే నాకు ఓటువి. లేదు నేను చెడ్డోన్ని, వాళ్ళు చెప్పినట్టు రాక్షసుణ్ణి, నరకాసురుణ్ణి, నేను ఊరు సర్వనాశనం చేసిన, వాణ్ణి కొట్టినా, వీణ్ణి కొట్టినా, వీని లెక్క దోసుకున్నా, వాని లెక్క దోసుకున్నా, ఊర్లోనే లేను, మీకు పలకలే, పెళ్లి కూడా బిచ్చం వేయలే, ఊర్లో ఒక రోడ్డు వేయలే, కాలువ వేయలే, అభివృద్ధి చేయలే, దొంగనా కొడుకును బేయాలి తల్లి. కానీ మంచోడిని అయితే మీరు ఓటు వేయాలన్నా వేయకూడదమ్మా? వేయాలా. నేను మంచోడిని అభివృద్ధి చేసి మీకు పలికి సహాయం చేసి అన్నీ నా పక్క న్యాయం ఉండి నాకు ఓటు వేయకుండా నన్ను ఓడిస్తే బాధపడాల్సింది నేనా, ధర్మమా? ధర్మం బాధపడతా తల్లి, నేనుగా తల్లి బాధపడాల్సింది, మీరు బాధపడాలా? నిజంగా నా వైపున ధర్మం ఉంది, నిజంగా నా వైపున న్యాయం ఉంది, నిజంగా నేను చిత్తశుద్ధితో అంటే కమిట్మెంట్ నూటికి నూట ఒక్క శాతం నా రాజకీయ జీవితం ఉన్నన్నాళ్ళు పేద ప్రజల కోసం బ్రతకాలా, ఈ ఊరి ప్రజల కోసమే బతకాలా, ఈ ఊరిని అభివృద్ధి చేయాలా, ఊరిని ప్రశాంతంగా ఉంచాలా, పేదవాళ్లకు నా దగ్గరకు వచ్చిన ప్రతి సందర్భంలోనూ కన్నీళ్లు తుడిచే ప్రయత్నంతో నేను డబ్బులు సహాయపడాలా అని పలికిన మాట వాస్తవం అయితే నన్ను నా పార్టీని గెలిపించండి. జగనన్న సంక్షేమ పథకాల పేరుతో మీకు న్యాయం చేసి ఉంటే గెలిపించండి. ఒక్కసారి మీరే ఆలోచించండి, మనస్ఫూర్తిగా మంచికే పట్టం కట్టండి, ధర్మాన్ని న్యాయాన్ని గెలిపించండి, మంచి పార్టీ అయిన జగనన్నను గెలిపించుకోండి, మళ్ళీ సంక్షేమ పథకాలు ఇట్నే అందుకోండి. ఈ ఊర్లో సంపూర్ణం కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు సంపూర్ణం కావాలి అంటే మళ్ళీ జగనన్న గెలవాలా, రాచమల్లు అసెంబ్లీలో ఉండాలా. రాచమల్లులో అసెంబ్లీలో ఉన్నప్పుడు జగనన్న వెంట నడిచినప్పుడే ఈ ఊర్లో సంపూర్ణమైనటువంటి అభివృద్ధి జరుగుతుంది. మరిన్ని సరికొత్త అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రొద్దుటూరుకి తీసుకురాగలుగుతా, పేదవారికి సంక్షేమ పథకాలను మూడు పువ్వులు ఆరు కాయలుగా అందించగలుగుతా, నా మానవతా హృదయంతో శ్వాస ఉన్నంత వరకు మీకు ఉపయోగపడగలుగుతానని చెప్పి మనస్ఫూర్తిగా వినయపూర్వకంగా మీకు విజ్ఞప్తి చేస్తూ మరొకసారి సోదరుడు రఘురామిరెడ్డి గారికి, పద్మావతమ్మకు నా హృదయపూర్వక స్వాగతాన్ని పలుకుతూ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు.